ఓం శ్రీ మాత్రే నమః. omnamahsivaya. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మహాశివరాత్రి కథతో వచ్చానండి. ఈ కథ విన్నా చదివినా మీకు అత్యంత ఫలం వస్తుందండి. ఇది స్వయంగా మహాశివుడే అమ్మవారితో పార్వతీదేవితో చెప్పిన కథ అండి. పురాణాల ప్రకారం ఈ mahashivarathri కథ మీద రెండు కథలు ఉన్నాయండి. ఆ రెండు కథలని ఈరోజు నేను మీకు చెప్తానండి. అలానే జాగరణ చేస్తే వచ్చే ఫలితం గురించి కూడా నేను మీకు వివరిస్తానండి. హిందువులు జరుపుకునే పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ల ప్రకారం మాఘమాసంలో మాఘ బహుళ చతుర్దశి నాడు ఈ మహాశివరాత్రి వస్తుందండి. ఈ సంవత్సరం మార్చి 8వ తేదీన శుక్రవారం రోజున ఈ మహాశివరాత్రి రాబోతుందండి. ఈ రోజున ముక్కోటి దేవతలలో సనాతనుడైన శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ తీరుస్తాడనేసి భక్తులందరి నమ్మకం అండి. మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడనేసి చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వాన్నింటినీ దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదండి. రాత్రంతా జాగరణ చేసి మేలుకుంటే మంచి ఫలితాలు వస్తాయనేసి పండితులు కూడా చెప్తున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున 14 లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలన్నీ బిల్వ మూలంలో ఉంటాయి. అందుకే ఆ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వ పత్రాన్ని పరమేశ్వరుడిపై సమర్పించి తరించమని శాస్త్రాలు చెబుతున్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు పెరుగుతాయని వేద పండితులు చెబుతుంటారు. ఇదిలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి శివునితో అన్ని వ్రతాల్లోకైనా ఉత్తమమైన వ్రతం ఏది అని అడుగగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అన్ని వ్రతముల కన్నా ఉత్తమమైనది అనేది జవాబిచ్చాడండి ఆ పరమేశ్వరుడు మహాసతితో. ఆ వ్రతం యొక్క విశేషాలను ఈరోజు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని మాఘ బహుళ చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలనేసి సెలవిచ్చారండి. తెలిసి చేసినా తెలియక చేసినా ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసినా యముని బారి నుండి తప్పించుకుని విముక్తులు పొందుతారనేసి వివరించారు. అదే సందర్భంలో పార్వతీదేవికి ఒక ఆసక్తికరమైన కథను చెప్పాడు ఆ పరమేశ్వరుడు. ఆ కథా విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథకి సంబంధించినవి రెండున్నాయండి. అందులో మొదటిది, పురాణాల ప్రకారం పరమేశ్వరుడు విషాన్ని మింగి తన గొంతులో దాచుకున్న రోజును మహాశివరాత్రిగా పాటించడం ఆనవాయితీగా వస్తుంది. అదే సమయంలో అమృతం కోసం దేవదేవులు క్షీరసాగర మథనం చేస్తుండగా ముందుగా అందులో నుండి విషం బయటికి వచ్చింది. వాటి విషజ్వలాలు ముల్లోకాలను ముప్పుతిప్పలు పెడుతుండటంతో అందరూ కలిసి ఆ పరమేశ్వరుణ్ణి శరణు వేడుకున్నారు. అప్పుడు భక్త వశంకరుడైన పరమేశ్వరుడు ఆ సమయంలో ఆ విషాన్ని తీసుకుని దిగమించి తన కంఠంలో బంధించాడు. ఆ విష ప్రభావానికి శివుని కంఠం కమిలిపోయింది. అంటే అప్పుడు అది నీలి రంగులోకి మారిపోయింది. దీంతో శివుడు నీలకంఠేశ్వరుడయ్యాడు. అదే సమయంలో కింద పడిపోయాడు. అప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడైతే మీరు విన్నారు కదండి స్వామివారు స్పృహ కోల్పోయిన ఘట్టం. ఆ ఘట్టానికి సంబంధించిన ఒక అద్భుతమైన టెంపుల్ అయితే ఉందండి. అది తిరుపతి జిల్లా సురుటుపల్లి క్షేత్రం అండి. అప్పుడు స్వామివారు స్పృహ కోల్పోయినప్పుడు అమ్మవారు వచ్చి స్వామివారిని పడుకోబెట్టుకుంటుందండి మడిపైన. స్వామివారు నిద్రపోకుండా ఉండడానికి మహామునులు, మహర్షులు, సకల దేవతలు వచ్చి ఆ గుడి దగ్గర స్వామివారిని నిద్రపుచ్చకుండా చేశారనేసి ఆ గుడి పురాణం చెబుతుందండి. ఒకసారి మీరు వీలైతే ఆ క్షేత్రాన్ని దర్శించుకోండి. దానికి సంబంధించిన లింక్ డిపి బాక్స్లో పెట్టున్నాను, చూడండి. అప్పుడు పార్వతీదేవి తన భర్త తలను ఒడిలోకి తీసుకుని దుఃఖిస్తుంటే అందరూ శోక సముద్రంలో మునిగిపోయారు. అప్పుడు శివుడు మెలకువలోకి వచ్చేంత వరకు జాగరణ చేశారు. నాటి నుండి భక్తి శ్రద్ధలతో శివునిని పూజించి జాగరణ చేయడం ఆనవాయితీగా వస్తోంది. మహాశివరాత్రి గురించి మరొక కథ కూడా ఉందండి. ఒకప్పుడు పర్వత ప్రాంతంలో హింస చేసే వ్యాధుడొకడు ఉండేవాడు. అతను ప్రతిరోజు ఉదయం వేళలో అడవికి వెళ్ళి సాయంకాలంలోపు ఏదో ఒక జంతువును ఖచ్చితంగా వధించి ఇంటికి తెచ్చేవాడు. అలా ప్రతిరోజు తన కుటుంబం కడుపు నింపి తను నింపుకునేవాడు. ప్రతిరోజు అడవికి వేట నిమిత్తం వెళ్ళి అతనికి ఒకరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎంత వెతికినా ఏ జంతువు కనిపించలేదు. దీంతో ఆ రోజు సమయం బాగోలేదనుకుని ఖాళీ చేతులతో ఇంటికి తిరుగు మొహం పెట్టాడు ఆ వ్యాధుడు. అయితే అలా ఇంటికి బయలుదేరిన అతనికి దారిలో ఒక ఆలోచన వచ్చింది. అక్కడే ఒక వాగు కనిపించింది. అక్కడికి నీరు తాగేందుకు జంతువులు ఖచ్చితంగా వస్తాయని భావించాడు. అంతే, వెంటనే దగ్గరలో ఉన్న చెట్టెక్కి అటువైపు అదే పనిగా చూస్తున్నాడు.
తన చూపులకు అడ్డంగా వచ్చిన ఆకులని కాయలను విరిచి కింద పడేశాడు. అప్పుడు చల్లల గాలులు విపరీతంగా వీస్తున్నాయి. ఆ సమయంలో శివశివ అంటూ గజగజ వణుకుతూ విల్లు ఎక్కుపెట్టి జంతువుల కోసం ఎదురు చూశాడు ఆ వ్యాధుడు. అయితే అలా ఎదురు చూస్తున్నప్పుడు అతనికి తెల్లవారుజామున ఓ లేడీ కనిపించింది. వెంటనే తన విల్లులోని బాణాన్ని ఎక్కుపెట్టాడు. అది చూసిన లేడీ, వ్యాధుడా నన్ను చంపకు అనేసి మనిషిలాగా మాట్లాడింది. వ్యాధుడు ఆశ్చర్యపోయి, మనిషిలాగా మాట్లాడుతున్నావే, ఎవరు నువ్వు అనేసి అడిగాడు. దీనికి ఆ లేడీ సమాధానమిస్తూ, నేను పూర్వజన్మలో రంభను అని సమాధానమిచ్చింది. అప్పుడు ఆ వ్యాధుడు ఆశ్చర్యపోయాడు. పూర్వం నేను హిరణ్యాక్షకుడు అనే రాక్షసుణ్ణి ప్రేమించి శివుడిని పూజించుట మర్చిపోయాను. దీంతో ఆ పరమేశ్వరుడు నాపైన కోపంతో కామరంభవై నీవు నీ ప్రియుడిని జింకలుగా 12 ఏళ్లు గడిపి ఓ వ్యాధుడు బాణంతో చంపనుండగా శాప విముక్తులవుతారనేసి చెప్పాడు. ఇప్పుడు నేను గర్భిణీని, అవధ్యను కనుక నన్ను వదిలే. మరొక జింక ఇక్కడికి వస్తుంది. అది బాగా బలిసింది కాబట్టి దాన్ని నువ్వు చంపుకో. నేను వసతికి వెళ్ళి ప్రసవించి శిశువును మా బంధువులకి అప్పగించి మళ్ళీ తిరిగి వస్తాననేసి ఆ వ్యాధునికి ఒప్పందం చేసి ఒప్పించి వెళ్ళింది ఆ జింక. మరొక జింక కొద్దిసేపటి తర్వాత రావడంతో వ్యాధుడు సంతోషంగా విల్లు ఎక్కుపెట్టి బాణం విడిచే సమయంలో ఆ జింక కూడా అచ్చం మనిషిలాగే, ఓ వ్యాధుడా, నేను విరహంతో ఉన్నాను. నాలో మాంసాలు లేవు. నేను చనిపోయినా కూడా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి మరొక మగ జింక కొద్దిసేపట్లో వస్తుంది. దానిని చంపుకో, లేదంటే నేను తిరిగి వస్తాను అని వ్యాధునికి చెప్పడంతో దాన్ని కూడా వదిలేస్తాడు వ్యాధుడు. అలా 4 జింకలు అతనిని వేడుకుని తిరిగి వెళ్ళిపోతాయి. అయితే మరొక జింక కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న వ్యాధుడికి మరుసటి రోజు 4 జింకలు వచ్చి నన్ను మొదటిగా చంపు లేదా నన్ను మొదటిగా చంపు అనేసి ఎదురు మోకరిల్లుతాయి. ఆ జింకల నిజాయితీని వ్యాధుడు ఆశ్చర్యపోతాడు. దీంతో అతనికి వాటిని చంపడానికి మనసు ఒప్పదు. దీంతో హింస వృత్తిపై అతనికి విసుగు కలుగుతుంది. అన్నింటినీ వదిలేస్తాడు. అప్పుడు వ్యాధుడు జంతువులను ఉద్దేశించి ఇలా అంటాడు. నాకు మాంసం అక్కర్లేదు. నేను ఇప్పటి నుండి జంతువులను బంధించుట, వధించుట, బెదిరించుట, చంపుట వంటివి చేయను. నా కుటుంబం కోసం నేను ఏ పాపం చేయను. ధర్మాలను దయామూలం. మీరు నాకు గురువుల్లాంటి వారు. మీరు కుటుంబ సమేతంగా వెళ్ళండి అని వాటిని వదిలిపెడతాడు. అంతలో ఆకాశం నుండి పుష్పవర్షం కురుస్తుంది.
దేవదూతలు మనోహరమైన విమానాన్ని తెచ్చి శివరాత్రి సందర్భంగా నీ పాతకం క్షీణించింది, ఉపవాసం మరియు జాగరణ కూడా చేశావు, నీవు తెలియకుండానే యమయములను పూజించావు, నీవు ఎక్కిన చెట్టు బిల్వ వృక్షం, దాని కింద స్వయంభు మహాలింగం ఉందనేసి ఆ ఋషులు చెప్తారు. నీవు తెలియకుండానే బిల్వ పత్రాలను తుంచివేసి శివలింగాన్ని పూజించావు అని చెబుతారు. అలా ఈ కథను పార్వతీదేవికి వినిపించిన పరమేశ్వరుడు తనతో ఇలా అంటాడు. దేవి, ఆ కుటుంబమే నేడు ఆకాశంలో కనిపిస్తున్న మృగ నక్షత్రం. మూడు నక్షత్రాలలో ముందున్నది రెండు జింక పిల్లలు, వెనుక ఉన్నది మూడవది. ఈ మూడింటిని మృగశిరలు అనేసి అంటారు అని పరమేశ్వరుడు పార్వతీతో ఈ వ్రత కథ గురించి చెప్తాడండి. విన్నారు కదా, స్వయంగా పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పిన కథ ఇది. జాగరణ ఫలితం గురించి తెలుసుకున్నారు కదండి. రానున్న మహాశివరాత్రి రోజున స్వామివారిని పూజించి రాత్రి జాగరణ చేసి ఆ స్వామివారి ఆశీర్వాదాలు మీరు అందుకుంటారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, haraharamahadeva, శంభో శంకర.